దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు పేరిట మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రార్థనలో ఉపవాసము ఎంత ప్రాముఖ్యమైనదో దేవుని వాక్యం ద్వారా మనము ఆలోచన చేద్దాం. యేసు ప్రభు సేవకు రావడానికి ముందు బాప్టిజం తీసుకొనిన తర్వాత నలభై దినములు రేయింపగళ్ళు తాను ఉపవాసముతో ప్రార్థన చేసిన పిదప సైతాను యేసయ్య దగ్గరికి వచ్చి, నువ్వు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినుమని చెప్పినప్పుడు యేసయ్య సైతానుకు ఇచ్చినటువంటి జవాబు, మనిషి దేని ద్వారా బ్రతకగలడు, మనిషి బ్రతకడానికి ఏది ప్రాముఖ్యమైనది, ఏది విలువైనది అనే విషయాన్ని ఇక్కడ యేసయ్య తన వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. సైతానికి యేసయ్య ఇస్తున్నటువంటి జవాబు మనము దేవుని వాక్యములో మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చదివితే మనకు అర్థమవుతుంది. అందుకాయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. సైతాను యేసయ్య యొక్క ఆకలిని ఆసరా చేసుకొని, నువ్వు ఉపవాసముతో ప్రార్థిస్తున్నావు, నువ్వు బాగా ఆకలితో ఉన్నావు, ఈ ఆకలికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు అన్నట్లుగా సైతాను యేసయ్య దగ్గరకు వచ్చి, నీవు ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినుమని యేసయ్యకు సలహా ఇస్తున్నది. అప్పుడు యేసయ్య సైతానుకు చెప్తున్నటువంటి మాట, భోజనము కంటే కూడా, మనుషులు తినే తిండి కంటే కూడా దేవుని మాట వలననే, దేవుని నోట నుండి వచ్చే మాట వలననే మనిషి బ్రతుకుతాడు అని యేసయ్య సైతానుకు జవాబిస్తున్నాడు. ఇక్కడ యేసయ్య మాటను బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, మనిషి బ్రతకడానికి దేవుని మాట చాలా ప్రాముఖ్యమైనది. మనిషి దేవుని మాట వలన బ్రతకగలడు. కానీ సైతాను చెప్పినట్లుగా తినే అటువంటి తిండి ద్వారా మాత్రమే మనిషి బ్రతుకుతాడు అనేది అబద్ధముగా మనకి ఇక్కడ అర్థమవుతుంది.
అప్పుడు అదే నిజమైతే యేసయ్య రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనిషి బ్రతుకుతాడు అని యేసయ్య చెప్పి ఉండేవాడు కాదు కదా. అందుకని యేసయ్య ఈ మాట చెప్పిండు అని అంటే మనిషి బ్రతకడానికి కేవలము భోజనం మాత్రమే కాదు, తిండి మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చే మాట కూడా అవసరము. మనిషి దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడు అని యేసయ్య చెబుతున్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని కొరకు బ్రతకాలి. మనము మన సమస్యలలో, మన జీవితంలో, మన ఆత్మీయ అభివృద్ధి కొరకు మనం ప్రార్థించవలసినటువంటి వారిగా మనం బ్రతకాలి. మనం ప్రార్థించడానికి మన ప్రార్థనలో మన అభివృద్ధి కొరకు, మన ఆత్మీయ అభివృద్ధి కొరకు దేవుని యొక్క కార్యాన్ని, దేవుని యొక్క శక్తిని మనం చూడాలి అని అంటే మనకు ప్రార్థనలో ఉపవాసము చాలా ప్రాముఖ్యమైనది. ఉపవాసముతో ప్రార్థించడం ద్వారా దేవుని యొక్క శక్తిని మనం చూడగలుగుతాము. దేవుని యొక్క అభిషేకానికి మనం దగ్గర అవుతాము. దేవుని యొక్క ఆత్మ సహవాసానికి మనం దగ్గర అవుతాము. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి మనము మనల్ని మనము అనుకూలంగా మార్చు మార్చుకోగలుగుతాము. అందుకే యేసయ్య సేవకు ముందుగా నలభై దినములు తాను ఉపవాసముతో ప్రార్థన చేశాడు. సో అంటే ఇక్కడ యేసయ్య తన ప్రార్థన ద్వారా, తన ఉపవాసము ద్వారా మనకు ఏం అర్థమయ్యేటట్లుగా చేస్తున్నాడు అని అంటే, మనకు ప్రార్థన, ఉపవాస ప్రార్థన చాలా విలువైనది, ప్రాముఖ్యమైనదని యేసయ్య చెబుతున్నాడు. ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. అందుకే యేసయ్య ఉపవాసముతో ప్రార్థన చేశాడు. తాను ఉపవాసముతో తన పనిని ప్రారంభించాడు. మన పరిస్థితులలో, మన కష్ట నష్టాలలో మనము ఏది దేవుని కొరకు చేయాలన్నా, మన కొరకు మనం ఏది చేసుకోవాలన్నా మనకు ప్రార్థనతో ప్రారంభించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. సో ప్రార్థనలో ఉపవాస ప్రార్థనను ఇక్కడ యేసయ్య మనకు హైలైట్ చేసి చూపిస్తున్నాడు.